నమస్కారం, నా పేరు కురుమయ్య, ప్రకృతి వ్యవసాయం. నేను ఈ బయలు పొలం ఎర్రజక్క భూమి అయితే దీనికి నవధాన్యాలు చల్లడం జరిగింది. ప్రతి ఒక్కటి సద్దలు, తర్వాత జీన్గా, ఇది జీన్గా, మరి ఇంకా ఇవి తోటకూర, తర్వాత ఇంకా ఇదేంది నూగులు, సజ్జ, ఇట్లా ఇతరితర అన్ని మొత్తం చల్లడం జరిగింది. ఇది 5 ఎకరాలు. ఇట్లా ఇట్లా చేసి తర్వాత పల్లీలు వేయాలనుకున్నాము. మొత్తం నవధాన్యాలు చల్లి ఇట్లా గడ్డి పెంచి ఎంత మొత్తం గడ్డి పెంచినాం. ఇదంతా మొత్తం ఇది దగ్గర దగ్గర 5 ఎకరాలు. ఇది అన్ని రకాలుగా చేసినాము. ఇది మొత్తం రూటర్ కొట్టడం జరుగుతుంది. ఇటు పూర ఎక్కడంటే ఆడమంటాం, అక్కడ యాప చెట్టు, అక్కడ యాప చెట్టు, అక్కడ ఆడ యాప చెట్టు ఉంది కదా, ఈ యాప చెట్టు దాకా 5 ఎకరాలు ఇది. నమస్కారం అండి. దీన్ని రూటర్ కొట్టించి ఇంకా పల్లీలు వేయాలనుకున్నాము. నమస్తే, నమస్తే.